ఆంధ్రప్రదేశ్లో గౌరవనీయులు శ్రీ శ్రీ వైయస్ రాజశేఖర్ రెడ్డి గారి 12వ వర్ధంతి సందర్భంగా బీటీఆర్ కాలనీ వద్ద కరోనా మెడిసిన్ పంపిణీ కార్యక్రమం జరిగింది. అదేవిధంగా అన్నదాన కార్యక్రమం కూడా జరిగింది. యువ నాయకుడు చెవిరెడ్డి మోహిత్ రెడ్డి గారి సూచనల మేరకు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. సిబిఆర్ ఫౌండేషన్ అధ్యక్షుడు తుంటి సుధా యాదవ్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కొంచెం జరగమ్మా, నిలబడి. ముందుకు రామ్మా, రామ్మా ఇట్రా. ఫోన్ వెనక్కి పెట్టు. ఇంకొకరికి ఇంకొకరికి నెక్స్ట్ రండి, కొంచెం వెనక్కి రానా. రైట్ అన్నా, కొంచెం అట్లే ఉండు. రైట్, ఓకే అమ్మా. ఓకే, ఓ నువ్వు జరిగా. ఎక్స్పోజింగ్ వద్దు ఇంకా ఇక్కడ. ఫ్రేమ్ ఎడిట్ చేసుకోవాల్సిందే మళ్ళా. రైట్. పెద్ద ఆయన చెప్పిన అర్థం కాదు.
ఈరోజు మన ప్రీతమ నాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 12వ వర్ధంతి నాడు మన మంగళంలో జరుపుకోవడం ఈరోజు నిజంగా మంచి కార్యక్రమము. ఎందుకంటే ఇక్కడ మన రాజశేఖర్ గారు చేసిన ప్రతి పని జనాల్లో ఎప్పుడూ గుర్తుండేలాగా చేశారు. ప్రతి వర్గానికి మంచి చేశారు. ఇలాంటి నాయకులు ఇంతకుముందు ఎప్పుడూ రాలేదు. ఇంకా మన జగన్మోహన్ రెడ్డి గారు అదే అడుగులు అడుగుజాడల్లో నడుస్తున్నారు. మన సుధా అన్న కూడా ఈరోజు చూడొచ్చు, మనం ఇక్కడ మంగళంలో సుమారు 1000 మందికి అన్నదానం చేస్తున్నారు మరియు మెడికల్ క్యాంప్ అరేంజ్ చేశారు. ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా ఒక మానవీయత దృక్పథంతో ప్రతి ఒక్కరు పనిచేయాలని కోరుకుంటున్నాను. రాజశేఖర రెడ్డి గారి అడుగుజాడల్లో ప్రతి నాయకుడు నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
జోహార్ వైఎస్ఆర్. నాయకుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి క్రీస్తు శేషులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆ మహానుభావుడు మనలో లేకపోయినా మనలో ఉన్నామని గుర్తు చేసుకుంటూ ఈరోజు 12వ వర్ధంతి మా ప్రియతమైన నాయకుడు డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ ఆశీస్సులతో, మా యువ నాయకుడు మోహిత్ గారి సూచనలతో ఈరోజు ఇమ్యూనిటీ పవర్ పెరిగేదానికి కూడా కరోనా మందు మా ఎమ్మెల్యే గారి సూచన వరకు చేశాము.